హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను caramel fried banana చేస్తున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము ఈ వీడియోలో. ముందుగా కావాల్సింది 2 బనానాలు, వెన్న, దాల్చిన చెక్క పౌడరు, సాల్టు, హనీ, తేనె. ఇవి కావలసిన పదార్థాలు. ముందుగా బనానాలని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. బనానాలని ముందుగా రెడీగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి దాంట్లో మనము ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు మనం తేనెను వేసుకోవాలి. మళ్ళీ దాంట్లోనే మనము దాల్చిన చెక్క పౌడరు వేసుకోవాలి. కొంచెం చిటికెడు సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. బటరు, తేనె, ఉప్పు, దాల్చిన చెక్క పౌడరు ఇదంతా కలిసాక మనం తీసుకున్న బనానాలను దీని మీద పెట్టుకోవాలి. పెట్టుకొని వీటికి బాగా ఇదంతా అంటేటట్టు కలుపుకోవాలి. ఇలా కాసేపు మగ్గించాక మనము తీసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. Caramel fried banana ఇది బ్రెడ్తో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. బ్రెడ్ మధ్యలో పెట్టుకొని తినొచ్చు.